గుళ్ళు కాపాడుకోవాల్సిన బాధ్యత మీది కాదా? మీకు లేదా బాధ్యత? వాడు తాగి డ్యూటీకి వస్తుంటే మీరు ఏం చేస్తున్నారు సార్? ఒక సరే ఒక్క స్టాఫ్ తప్పు చేసిండు నవీన్ నవీన్.
సిరా
హలో హలో
పెద్దిరాజు గారా?
అవునండి.
ఆ! నేనండి Krishna Dharma Rakshana KDR.
నమస్కారం అండి. నమస్కారం అండి.
ఆ! ఏదైనా సందర్భం ఉంటేనే చేస్తాను. లేకుంటే చేయను మీకు. అయితే మీరు అందులోకి మా దేవాలయంలో మీరు ఈవోగా ఉన్నారు కాబట్టి అది మా ధర్మం, తప్పదు అడగాలి.
సార్.
ఏం లేదు సార్, ఇప్పుడు నాగేంద్ర అని, నాగరాజు అని చెప్పి ఇద్దరు ఆహ్, నిన్న గొడవైంది కదా! అక్కడ మద్యం సేవించి క్యూ లైన్‌లో ఆహ్, ఏదో దురుసుగా ప్రవర్తించారని చెప్పేసి కొంచెం రిపోర్ట్ వచ్చింది.
అయ్ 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 అయ్
అది నిజమో కాదో తెలుసుకుంటాకి నాకు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు పట్టింది. ఉత్తుత్తినే ఫోను చేయకూడదు కదా! ఇద్దరు వ్యక్తులు కూడా సెక్యూరిటీ గార్డ్‌లా పనిచేస్తున్నారట అక్కడ.
అయ్ అయ్
ఆహ్, వాళ్ళ మీద అసలు ఏంటి అని మీ గురించి తెలుసుకుందామని, అసలు వాళ్ళు తీసారా? వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? అసలు ఏంటి? మీకేమైనా తెలుసా?
అది నిన్న లేట్ అవర్స్లో నైట్ అవర్స్లో అది అక్కడ
హ్మ్.
అతను డ్రింక్ చేసి వచ్చి క్యూ కాంప్లెక్స్ అంటే యాక్చువల్గా అవుట్ సోర్సింగ్ అతను నాగేంద్ర, అతను డ్యూటీ మార్నింగ్ డ్యూటీ చేసుకెళ్ళాడట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నైట్ ఏమో మళ్ళీ వాళ్ళ రిలేటివ్స్ని ఎవరినో తీసుకొని దర్శనానికి ఇలా తీసుకొచ్చాడట.
హ్మ్. హ్మ్.
తీసుకొస్తే డ్రింక్ చేసి వచ్చినట్టుగా అది కంప్లైంట్ ఇది వచ్చింది. అది దాని మీద భక్తులు హైదరాబాద్ నుంచి వీళ్ళెవరో దర్శనానికి వచ్చినప్పుడు అతను మామూలుగా జస్ట్ ఆర్గ్యుమెంట్స్ అయ్యి గొడవ జరిగితే డ్రింక్ చేసి వచ్చినట్టుగా వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు.
హ్మ్. అయితే మీ మీ దృష్టి మీ దృష్టికొచ్చింది కాబట్టి ప్రాబ్లమ్ లేదు.
నైట్ వచ్చింది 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 దాని మీద నాకు కూడా నాకు ఈ మార్నింగ్ వీళ్ళు చెప్పడం జరిగింది.
ఇప్ హ్మ్.
నిన్న నైట్ లేట్ అవర్లో జరిగింది ఇది.
హ్మ్. హ్మ్.
ఈ క్యూ కాంప్లెక్స్లో అక్కడ ఇది గొడవ పడ్డారు ఇది అంటే రేపు మార్నింగ్ ఇలా ఉండి కౌంటింగ్ అది ఉంది. మార్నింగ్ నేను వెంటనే వీళ్ళని అతన్ని డ్యూటీ ఆపడం జరిగింది.
హ్మ్.
మళ్ళీ ఇది ఎంక్వైరీ చేయమని ఒక డిఈఓని డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కూడా ఇంట్రెస్ట్ చేశాను.
హ్మ్. హ్మ్.
ఈ లోపల మళ్ళా ఒక ఏఈఓని ఒక సూపరింటెండెంట్ని సస్పెండ్ చేశాను. ఇంకో ఇద్దరు
ఏఓ ఏఈఓని కూడా చేసారా?
చేశాను. అంటే మరి క్యూ కాంప్లెక్స్లో ఇవన్నీ చూసుకోవాలి కదా అని ప్రిలిమినరీగా జస్ట్
హ్మ్. హ్మ్. చాలా చాలా మంచి పని చేశారండి.
అంటే అది
మేము ఇంకా మీ మీద అనుమాన పడుతున్నాం మేము. <chuckles> ఓకే. చాలా సంతోషం.
అంటే ఉదయం నుంచి ఈ పని మీద అంటే నాకు మార్నింగ్ చెప్పారు వీళ్ళది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఉండే కౌంటింగ్ ఇది ప్రాసెస్ ఉంటే వీళ్ళని ఎంట్రెస్ట్ చేసి క్యూ కాంప్లెక్స్లో జాగ్రత్త చూసుకోవాలనే దృష్టి మీద క్యూ కాంప్లెక్స్ చూసి ఏఈఓని ఒక సూపరింటెండెంట్ని సస్పెండ్ చేశాను.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
సెక్యూరిటీ దానికి సంబంధించి అతన్ని ఒక ఇంకో ఏఈఓ ఇద్దరికి మెమోస్ ఇష్యూ చేశాను. ఇతన్ని కొద్దిగా
ప్రెస్ నోట్ విడుదల చేశారా? Press note?
Press note ఇది ఇంకా విడుదల చేయలేదు అది.
అది చేసేస్తే మీ అసలు మీ మీద అనుమానాలు ఏమి ఉండవు కదండి. లోకల్ గా కూడా ఇంకా ఇంకా మీరేదో సపోర్ట్ చేస్తున్నట్టుగా రకరకాల రూమర్స్ వచ్చేస్తున్నాయి. ఎలాగే ఇంత పని చేశారు కాబట్టి గ్రేట్ పని చేశారు నిజంగా.
ఇంకా ఎంక్వైరీ చేసి ఇంకెవరన్నా ఉంటే రిపోర్ట్ ఇమ్మన్నాను, ఇంకొందరి మీద కూడా యాక్షన్ తీసుకుంటా రిపోర్ట్ ఇమ్మని చెప్పాను.
ఉమ్, ఉమ్.
అది ఇంకా ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పుడైతే ఒక ఐదుగురి మీద యాక్షన్ తీసుకున్నాను.
ఐదుగురు మీద తీసుకున్నారా?
అతను అవుట్ సోర్సింగ్ అతన్ని అయితే తీసేసాము.
ఉమ్, ఉమ్.
యాక్చువల్గా అతను డ్యూటీలో లేడు. మార్నింగ్ డ్యూటీ చేసి మార్నింగ్ డ్యూటీ చేసుకెళ్ళి మళ్ళీ నైట్ వాళ్ళు ఎవరినో రిలేటివ్స్ని తీసుకుని వచ్చాడట.
ఆహా, డ్యూటీలో లేడా? ఉమ్. అదే అదే డ్రెస్ కూడా లేదు వాళ్ళకి. కో- ఉమ్, ఉమ్, ఉమ్,
అదే అదే అతను డ్యూటీలో లేడు. నాగేంద్ర అని అతను డ్యూటీలో లేడు.
ఉమ్,
నైటు ఎవరినో రిలేటివ్స్ దర్శనాన్ని తీసుకొచ్చి కంపార్ట్మెంట్ ఇక్కడికి వచ్చి అక్కడికి ఇది వస్తే డ్రింక్ చేసి వచ్చినట్టు వీళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చిన డివోటీస్ ఇది చేసి మొత్తం ఆర్గ్యుమెంట్స్ అయినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఇది ఇది అయ్యింది. తర్వాత మన దృష్టికి అయితే అది మార్నింగ్ ఇది వచ్చింది. అది నేను అప్పుడు ఎయిట్ థర్టీ వరకు టెంపుల్లోనే ఉన్నాను.
అదే నిన్న ఉండి లొక్కింపు ఉందా?
ఇవాళ ఉండి లెక్కింపు
ఓహో, అందుకని లేట్ అయిందా? ఓకేనండి.
ఉండి లెక్కింపు ఇది అయింది. ఉండి లెక్కింపు ఇది అవుతుంది కానీ నేను ఇవన్నీ ప్రాసెస్ చేసి ఇవన్నీ చేశాను.
అయితే మేము అనుకున్న దానికంటే చాలా స్పీడ్ గా ఉన్నారండి. చాలా చాలా ధన్యవాదాలు.
ఇంకా ఇంకా ఎవరైనా రిపోర్ట్ ఇచ్చాక ఇంకెవరైనా బాధ్యులు ఉంటే ఇంకా యాక్షన్ తీసుకుంటానని కూడా చెప్పాను.
ఉమ్. ఏం లేదండి, మా మా రిక్వెస్ట్ ఏంటంటే నేను శ్రీశైలంలో త్రీ ఇయర్స్ ఉన్నానండి, మూడు సంవత్సరాలు ఉన్నాను. నేను ఇద్దరు ఈవోలతో పనిచేశాను. అందులో లవణ్ గారితో కొంచెం క్లోజ్ గా ఉండేవాడిని ఈ విషయాల్లో. ఆయన మొదట్లో మాకు మాకు కొంచెం మాట పట్టింపు ఉంచినా తర్వాత మా వ్యక్తిగతం ఆయన అర్థం చేసుకున్నారు. ఆ తర్వాత అయింది. తర్వాత మేము ఏంటంటే శ్రీశైలంలో ఎలాంటి ఇష్యూలో ఇన్వాల్వ్ కాల. మీరు వచ్చాక కూడా చాలా బాగానే చేస్తూ ఉన్నారు. అయితే ఈ విషయం ఏంటంటే ఇవాళ మధ్యాహ్నం నుంచి మాకు ఇబ్బంది పెట్టేసరికి ఒకసారి కనుక్కుందాము అసలు ఎంతవరకు వచ్చిందని అనుకునే వరకు నేను అనుకున్న దానికంటే బాగా చేశారు మీరు.
స్టాఫ్ అంతా కూడా ఉండి కౌంటింగ్లో ఉండిపోయారు.
ఉమ్,
అయినా నేను వీళ్ళని పిలిచి ఎస్టాబ్లిష్మెంట్ వీళ్ళని నాకున్న ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ బట్టి యాక్షన్ తీసేసుకున్నాను.
ఉమ్. ఏం లేదు ఆ, పెద్దిరాజు గారు, మా నుంచి హిందూ సంఘాల రిక్వెస్ట్ ఏంటంటే అక్కడ మద్యం సేవించి వచ్చారు, అందులోకి వాళ్ళ చేతులు కూడా నీసు వాసన వస్తున్నాయి, ఏదైనా కంప్లైంట్లు వస్తున్నాయి. దయచేసి ఒకవేళ ఇలాంటి విషయాల్లో మీరు ఉన్నంత వరకు కూడా కొంత ఆ, కొంచెం స్ట్రిక్ట్ గా ఆ, మద్యం మాంసం పైన ఆ, ఉద్యోగుల వరకు మీరు అందించకుండా జాగ్రత్త చేయగలిగితే సెక్యూరిటీగా మీరు వెళ్ళిపోయిన తర్వాత కూడా మీకు రుణపడి ఉంటాం మేము. అదొక్కటి చేయండి దయచేసి.
అందరి యొక్క బాధ్యత. ఈ పోలీస్ వాళ్ళు కూడా ఈ మధ్యన రెండు మూడు మద్యం సంబంధించి సీజ్ చేయడం కూడా జరిగింది. ఈ మధ్యన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది
ఉమ్, ఆ మేకల బండ ఆ శ్రీగిరి కాలనీలో ఎంత చెప్పినా వినట్ల. స్థానికులే ఎక్కువగా అక్రమ మార్గాల్లో ఆటోల్లో తెచ్చుకుంటున్నారు. కాకపోతే అది ఎంత కంట్రోల్ చేసినా అది ఎవరి వల్ల కాదు. కానీ ఉద్యోగుల వరకు దేవస్థానం పరిధిలో వరకు మాత్రం మనం కంట్రోల్ చేయగలిగితే కొంచెం మంచి పేరు వస్తుందండి.
ఇది కూడా నాకుండే ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ బట్టే యాక్షన్ తీసేసుకున్నా. ఇంకా ఎంక్వైరీ report D E O D E O deputy ఈఓకి enter చేసి ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇమ్మన్నా.
ఉమ్. ఇది గ్రేట్ అండి, great. ఉమ్.
ఫస్ట్ అయితే ఐదుగురి మీద యాక్షన్ తీసుకున్నా.
ఇప్పుడు ప్రస్తుతం అయితే బాల్ మీ కోర్టులో ఉంది కాబట్టి మీరు ఏంటంటే ఒక చిన్న ప్రెస్ నోటు, పోనీ ఐదుగురు కాకపోయినా కనీసం ఇద్దరినైనా మేము చర్యలు తీసుకున్నాము అని ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తే ఇంకా ఈ ఒత్తిడి అనేది పోతుందండి, ఈ యొక్క వాతావరణం అనేది కూల్ అవుతుంది అనేది నా ఉద్దేశం.
అలాగే అలాగే అలాగేనండి.
ధన్యవాదాలండి, ధన్యవాదాలు. మొన్న వచ్చి మా వాడు మిమ్మల్ని కలిశాడు. ఆ, అదే కృష్ణ ధర్మ రక్షణ నుంచి వచ్చానని ఒక అబ్బాయి కలిశాడు కదా, స్థానికంగానే ఉంటారు. ఆ, నంద్యాల జిల్లాలో దేవాలయాలు ఏదైనా సమస్య వచ్చిన వాటి మీద మీలాంటి దృష్టికి తీసుకొస్తూ ఉంటారు.
అలాగేనండి.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
నమస్కారం.
ఓం నమః శివాయ.